రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన పడిన కష్టము, కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టిన హింస, జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి నడిచినటువంటి రాష్ట్ర ప్రజల యొక్క ప్రేమ, రాజశేఖర రెడ్డి గారి పట్ల ప్రేమ, ఆయన కుమారుని పైన చూపించినటువంటి ప్రేమ, సో ఇవన్నీ కూడా ఈ సినిమా చూస్తే నిజంగా కూడా మళ్ళీ ఈ తరానికి ఒక స్ఫూర్తినిస్తుంది. రాజకీయాల్లో రావాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తినిచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర ఇది. రాజశేఖర రెడ్డి గారి నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి పట్టుదల, నిజాయితీ, కష్టపడే తత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర అని చెప్పొచ్చు. యాత్ర టు రాజశేఖర రెడ్డి గారిని మించిన నాయకుడు అయినాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అయితే రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లోనే నడుచుకుంటూ వచ్చినాడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కంటే ఎత్తుకు ఎదిగినాడు. కాబట్టి యాత్ర 2 అనేది నిజంగా ప్రతి తెలుగు జాతి బిడ్డకు కూడా ఇది అందరూ కూడా చూడాల్సినటువంటి సినిమా. తప్పనిసరిగా దీన్ని అందరూ కూడా చూస్తారు. రాజకీయాలంటే ఆషామాషి కాదు, దాని వెనకలున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ దాటుకొని ముందుకు వెళ్ళినోడే జగన్ అంటారు అని. జగన్ అంటే నిజం అంటారు అనేది.